హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకు మీ ముందు ఒక వీడియో తీసుకురాబోతున్నాను. వీలైతే ఆ వీడియో చూడండి, మర్చిపోవద్దు. ఎందుకంటే ఆ వీడియో చివరి వరకు చూడండి. ఇది కారు ఉన్న ప్రతి ఒక్కరికి ఇది అవసరం పడుతుంది. దయచేసి ప్రతి ఒక్కరి వీడియోని అయితే చూడండి అబ్బా.
ఫ్రెండ్స్, టైర్ లెవెల్ అంటే front left, front right, rear left, rear right.
కనిపిస్తుందా? అంటే టైర్ ప్రెషర్, టైర్ అంటే మన టైర్లో గాలి ఎంత ఉందనేది చూపిస్తుంది.
అంటే టైర్లో గాలి ఎంత ఉందని చూపిస్తుంది. ఇది సోలార్తో ఛార్జ్ అవుతుంది, మనం ఏం ప్రాబ్లం లేదు, ఓకేనా?
టైర్లో గాలి ఎంత ఉందని చూపిస్తుంది. దానికోసం ఇది మనం ఏర్పాటు చేయడం జరిగింది ఫ్రెండ్స్.
ఇప్పుడైతే వీడియో మొత్తం చూపిస్తాను, ఇది ఎలా ఇన్స్టాల్ చేశానో. Thank you.
ఇదైతే చూడండి. Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చూసారా tire pressure monitoring system ఇది. ఇది వచ్చేసి మా కార్కి తెప్పించాను టైర్లో పెట్టడానికి. ఎందుకంటే అది ఎలా పనిచేస్తుంది, ఎట్లా పనిచేస్తుంది అనేది చూద్దాం ఒకసారి. దీని నుంచి పూర్తిగా దీని సిస్టమ్ ఏందో, మరి ఇది మనకి ఎలా పనిచేస్తుందో ఒకసారి చూద్దాం. ప్రస్తుతానికి ఇందులో ఏమేమి వచ్చాయో ఒకసారి చూద్దాం రండి. ఇది ఎలా ఇన్స్టాల్ చేయాలనేది మనకి మెనూ ఇచ్చాడు. ఇది ఎలా ఇన్స్టాల్ చేయాలా, తర్వాత టైర్ ప్రెషర్ యూనిట్ అంట ఇది. ఫ్రంట్ బ్యాక్ ఇచ్చాడు, తర్వాత పవర్ డిస్ప్లే ఇచ్చాడు, టైర్ ప్రెషర్ డేటా ఇచ్చాడు, తర్వాత అలారం సిస్టమ్ ఒకటి, సెన్సార్ డిస్కనెక్షన్ అలారం ఒకటి, high tire pressure alarm system ఒకటి అది ఇచ్చాడు. తర్వాత డిస్ప్లే పారామీటర్ సెట్టింగ్ ఇచ్చాడు. ఇదంతా చూద్దాం ఒకసారి. తర్వాత బ్యాక్ సైడ్ మాటి front left, front right, front left, rear left, rear right ఇలా ఇచ్చాడు. అవి కూడా ఎలా సెట్ చేయాలని ఒకసారి చేద్దాం, చూద్దాం రండి. ఓకేనా, చేసుకుంటూ వద్దాము. ఇప్పుడైతే దీంట్లో అయితే మనకు వచ్చేసి ఇది వచ్చేసి స్టిక్కర్ టైప్ ఇచ్చాడు. అంటే ఇది డబుల్ టైపు. మనం అక్కడ డాష్బోర్డ్ మీద పెట్టి ఇది పెట్టడానికి ఇచ్చాడు. డిస్ప్లే మానిటర్ పెట్టడానికి. తర్వాత 4 స్క్రూలు. ఫ్రెండ్స్, ఇవి చూసారా, మొత్తం నాలుగు స్క్రూలు ఇచ్చాడు. అంటే 4 బోల్టల్ టైపు చిన్నవి, ఒక స్పానర్ ఇచ్చాడు. ఇవి ఏం చేయాలా, ఎట్లా చేయాలనేది కూడా ఒకసారి చూద్దాము. తర్వాత చిన్న కేబుల్ ఇచ్చాడు. ఈ కేబుల్ ఏంటంటే మనకు మానిటర్కి ఛార్జింగ్ పెట్టుకోవడానికి, అంటే ఆటోమేటిక్గా అది ఆల్రెడీ మనకి సోలార్ సిస్టమ్ ద్వారా రీఛార్జ్ అవుతుంది. కానీ అయినా కూడా ఇది కూడా ఉంటే మంచిదని చెప్పి రెండు ఇచ్చాడు. ఓకే, చూద్దాం ఇది కూడా.
ఇవి చూసారు కదా, ఇవి మన టైర్లు పెట్టుకోవాలా. Front left, front right, rear left, rear right. ఇవి వచ్చేసి మనము ఇవి చూసారు కదా, ఇవి సెన్సార్ అంటే మనకు వచ్చేసి టైర్ ప్రెజర్ అనేది చూపిస్తుంది. ఇది ఇక్కడ నుంచి మనం ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఒకసారి చూద్దాం రండి. ఇది ఉంది కదండి, దీనికి అది దాని నుంచి దీనికి వస్తుంది మొత్తం. అంటే టోటల్గా ఇది కూడా చూద్దాము, చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. చూసారు కదా, ఇది సోలార్తో ఛార్జ్ అవుతుంది. ఛార్జ్ అవుతూ మనకి ఇక్కడ డిస్ప్లే వస్తుంది. అది డిస్ప్లే ఎలా అవుతుంది, టైర్ ప్రెజర్ ఎంత ఉంది అనేది చూద్దాం ఒకసారి. అది కూడా చూద్దాము ఎట్లా అనేది. మనమైతే ప్రజెంట్ అయితే ఇప్పుడైతే ఒకసారి అవి చెక్ చేద్దాం రండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుంటూ వద్దాము. ఫస్ట్ ఇవి ఈ 4 పెట్టేసుకుంటూ రావాలి. ఈ 4 మనం పెట్టుకుంటూ వచ్చేద్దాము. ఈ 4 పెట్టేసి ఇవి ఎలా పనిచేస్తాయి, ఎట్లా పనిచేస్తాయి అనేది చూద్దాం ఒకసారి, చూపిస్తున్నది కూడా. ఇట్లా టైర్కి ఏమైనా క్యాప్స్ ఉంటే క్యాప్స్ తీసేయాలి. క్యాప్స్ తీసేసి ఇది పెట్టిన తర్వాత నెక్స్ట్ రేర్ రైట్. ఇప్పుడు ఇది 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 పెద్దాం మనం, చూద్దాం ఒకసారి. రేర్ రైట్ ఇదే అది. ఇవి మనం స్పానర్తో ఒకసారి చూసుకోవాలి. స్పానర్తో చూసుకొని చూసుకున్న తర్వాత మనం టైట్ చేసుకొని మనం ఫస్ట్ ఒకసారి ఈ స్క్రూ ఎట్టించాం కదా, దాన్ని దీనికి టైట్ చేయాలి. అది టైట్ చేసుకుంటూ రావాలి. ఇంకా ఇది పెట్టిన తర్వాత మళ్ళీ మనకు గాలి ఏమైనా పోతుందో లేదో చూద్దాం ఒకసారి. అది అయిపోయింది కదా. నెక్స్ట్ ఫ్రంట్ చూద్దాం రండి. ఫ్రంట్లో బ్యాక్ అయిపోయింది. ఫ్రంట్లో కూడా ఫస్ట్ ఇది ఎక్కించేసి తర్వాత నెక్స్ట్ ఫ్రంట్ రైట్, ఫ్రంట్లో రైట్ ఇది ఎక్కించేద్దాం. టైర్లో గాలి పోతుంది, టైర్లో గాలి పోయి నిలబడుతుంది. మనమైతే టైర్లో గాలి పోతూ ఉండి తర్వాత నిలబడుతుంది, అది చూసుకోవాలి. చూసుకొని అంటే మనం పెట్టినటువంటి సెన్సార్కి ఇది పూర్తిగా టైట్ చేయాలి, ఓకేనా? ఇలా సెట్ చేస్తున్నాము. నెక్స్ట్ ఫ్రంట్ లెఫ్ట్లో చూస్తున్నాము.
ఇది పెట్టిన తర్వాత, సెన్సార్ పెట్టిన తర్వాత ఫస్ట్ మనం ఇట్టించాం కదా స్క్రూ బోల్టు, దాన్ని మనం టైట్ చేసుకుంటూ వద్దాము. అది టైట్ చేసేస్తే పూర్తి అయిపోతుంది మనకి. ఫ్రెండ్ చూసారు కదా, ఇది దీనికి వచ్చేసి క్యాప్ ఉంది. క్యాప్ తీసేసి ఇది వెళ్తున్నాను మళ్ళీ. చూడండి చూడండి చీమలు ఎట్లా చెప్తున్నాయో. టైర్ ఇది అంటే ప్రెషర్ ఎట్లా పనిచేస్తుంది అనేది మనకు కూడా తెలియదు. చూద్దాము. అంటే మనం జర్నీలో ఎక్కడైనా మనం జర్నీలో పోయేటప్పుడు టైర్లో గాలి ఉందా లేదా, టైర్లో గాలి పూర్తిగా వెళ్ళిపోయిందా అనేది మనం చూసుకోవడానికి పనికి వస్తుంది ఇది. ఒకసారి ఏమైందంటే నేను తమిళనాడు పోయి వచ్చేటప్పుడు, తమిళనాడు హోసూరు వెళ్ళి వచ్చేటప్పుడు నైట్ దాదాపు 12 గంటలప్పుడు నేను టైర్ చూసుకోలేదు. టైర్ చూసుకోలే, అంటే గాలి ఉంటుందిలే అనుకున్నా. కానీ కొద్దిసేపు తర్వాత చూస్తే బండి సేట్ వస్తుంది. సేట్ వస్తుంటే నాకు అర్థమైపోయింది టైర్ పంచర్ అయిందని. హై హై టైర్ పంచర్ అయింది తెలీదు, తర్వాత తెలిసింది. అటువంటి పరిస్థితి అనేది లేకుండా ఇటువంటి మనకు ఉంటే మనకు కొంచెం సేఫ్లో ఉంటాం.
అందుకనే దీన్ని సెట్ చేస్తున్నాను. చూద్దాం ఇది ఎలా సెట్ అవుతుంది, ఎలా పనిచేస్తుంది అనేది తెలియదు. ఇప్పుడు మనం పెట్టేంత వరకు అయితే మనకు తెలియదు. చూద్దాం, మన ప్రయత్నం అయితే చేద్దాం. మరి ఎట్లా పనిచేస్తుంది అనేది తెలియదు. ఒకవేళ వర్క్ చేస్తుందా లేదా, లేకపోతే రిటర్న్ చేయొచ్చు అనేది అమెజాన్లో చూస్తున్నాము. ఓకేనా? కార్లో కూర్చొని సెట్ చేద్దాం అది కూడా. ఇందులో దీన్ని నొక్కి పట్టుకుంటే ఆన్ అవుతుందంట. ఫ్రెండ్స్, నొక్కి పట్టుకున్నాము.
ఫ్రెండ్స్, ఇప్పుడు జీరో వస్తున్నాయి కదా, ఇవన్నీ జీరో రావడానికి కారణం ఏంటంటే మనం ఇప్పుడు టైర్ ప్రెషర్ అక్కడ పెట్టాం కదా, వాటిని తీసి మళ్ళీ ఒకసారి కూర్చోబెట్టేస్తే టైర్లు గాలి ఎంత ఉందో అన్నీ ఆటోమేటిక్గా సెట్టింగ్ అయిపోతుంది. అన్ని టైర్లలో మొత్తం తీసేస్తాయి. ఇప్పుడు తీసేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టుకుంటూ వస్తాను. పెట్టుకుంటూ వచ్చిన తర్వాత మీకు మళ్ళీ డిస్ప్లే చూపిస్తాను. ఓకేనా? Thank you friends. Friends, ఇప్పుడు అంతా సెట్ చేశాను. సెట్ చేసిన తర్వాత ఫ్రంట్ బ్యాక్ చూపిస్తున్నాయి కదా, 3.2 left, 3.2 left right ఫ్రంట్లో, back left 3.3, back right 3.2 చూపిస్తుంది కదా. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మళ్ళీ మరెన్నో మన ఛానల్లో చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే కింద కామెంట్ పెట్టండి. ఇప్పట్లో కారు ప్రతి ఒక్కరికి ఉంది, నాకు తెలిసి ప్రతి ఒక్కరికి ఇది అవసరమే, తీసుకోండి. Thank you అండి. Thank you so much. Bye bye.